Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం కూడా నాయన తండ్రి, నీ వాక్యానికి తండ్రి వినటానికి మేము సిద్ధపాటు అవుతుంటుండగా అయా తండ్రి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఎటువంటి డిస్టర్బెన్స్లు తండ్రి నీ వాక్యాన్ని వినకుండా ఆటంకపరిచే ప్రతి ఒక్కదాన్ని దూరపరచండి తండ్రినైనా. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 11వ అధ్యాయం 11 నుండి 15 వచనములు. యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును, భక్తిహీనుల మాటలు దానిని బోర్లదోయును. తన పొరుగువానిని తునీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకైనవాడు మౌనంగా నుండును. కొండగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును. నాయకులేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఎదుటివాని కొరకు పూటబడినవాడు చెడిపోవును, పూటబడ నొప్పనివాడు నిర్భయముగా నుండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును, భక్తిహీనుల మాటలు దానిని బోర్లదొయ్యును అను ఈ వచనం సమాజంలో నీతిమంతుల మరియు భక్తిహీనుల ప్రభావాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. యథార్థవంతులు తమ సత్కార్యాలు, న్యాయబద్ధమైన ప్రవర్తనతో సమాజానికి దీవెనలు అందజేస్తారు. వారి నీతి, సత్యనిష్ట మరియు దయాగుణాలు పట్టణానికి కీర్తిని తీసుకువస్తాయి. అటువంటి వ్యక్తుల ఉనికి సమాజంలో శాంతి, ఆనందం మరియు అభివృద్ధికి దోహదపడుతుంది. అయితే భక్తిహీనులు తమ మాటల ద్వారా సమాజంలో కలహాలు, విభేదాలు మరియు నాశనం కలిగించగలరు. అబద్ధాలు, అపవాదాలు మరియు ద్వేషపూరిత వ్యాఖ్యలు సమాజాన్ని బోర్లదోయే శక్తి కలిగి ఉంటాయి. ఇది పట్టణంలో అస్థిరత, అశాంతి మరియు అవినీతికి దారితీస్తుంది. ఈ వచనం మనకు మాటల శక్తిని మరియు ప్రవర్తన యొక్క ప్రభావాన్ని గుర్తు చేస్తుంది. నీతిమంతుల సత్కార్యాలు మరియు దీవెనలు సమాజానికి కీర్తిని, శ్రేయోభిలాషాన్ని అందిస్తాయి. భక్తిహీనుల మాటలు మరియు దుష్టక్రియలు సమాజాన్ని నాశనం చేయగలవు. కాబట్టి మనం మన మాటలు మరియు చర్యలను జాగ్రత్తగా నియంత్రించి సమాజానికి మేలు చేయాలి. 12వ వచనం, తన పొరుగువారిని తునీకరించువాడు బుద్ధిలేనివాడు, వివేకైనవాడు మౌనంగా నుండునని చెప్తున్నది. ఈ వచనం మనకు విఘ్నత మరియు నిశ్శబ్దత యొక్క గొప్పతనాన్ని బోధిస్తుంది.
అవివేకైన వ్యక్తి ఇతరులను అగౌరవంగా చూడగలడు, వారి గురించి తక్కువగా మాట్లాడగలడు. ఇది గర్వం, అహంకారం మరియు అవివేకతం కూడిన స్వభావాన్ని చూపిస్తుంది. వివేకం గల వ్యక్తి అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాడు, సమయోచితంగా వ్యవహరిస్తాడు. ఇతరులను గౌరవించడం, అర్థవంతమైన నిశ్శబ్దాన్ని పాటించటం గొప్ప జ్ఞాన చిహ్నం. కాబట్టి సమాజంలో మంచి సంబంధాలను పెంపొందించుకోవడానికి అవివేకంగా ఇతరులను తక్కువగా చూడకూడదు. అంతేగాక వివేకంతో మౌనంగా ఉండటం మరియు జ్ఞానంతో మాట్లాడటం మన జీవితాన్ని ఆశీర్వదింపజేస్తుంది. కొండగాడే తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచును అను 13వ వచనం మన మాటల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మనం నమ్మదగిన వారుగా ఉండాలని, ఇతర నమ్మకాన్ని దుర్వినియోగం చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని బోధిస్తుంది. గాసిప్ లేదా అపవాదం చేసే వ్యక్తి విశ్వాసం ఉల్లంఘించి ఇతరుల రహస్యాలను వెల్లడిస్తాడు. ఇది నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తుంది మరి సమాజంలో చిచ్చు పెడుతుంది. ఇలాంటి వ్యక్తి నైతికతను పాటించడు. నిజమైన సద్గుణవంతుడు ఇతరులు చెప్పిన రహస్యాలను గౌరవంగా దాచుతాడు. అతడు నమ్మదగిన వాడుగా ఉంటాడు. మనిషికి సమాజానికి శాంతి కలిగించే విధంగా ప్రవర్తిస్తాడు. నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం అను 14వ వచనం నాయకత్వం, జ్ఞానం మరియు మంచి సలహాదారుల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఒక వ్యక్తి లేదా సమాజానికి సరైన మార్గ నిర్దేశం లేకపోతే అది సంక్షోభానికి దారితీస్తుంది. నాయకత్వం లేకపోతే ప్రజలు గందరగోళానికి గురవుతారు మరియు తప్పుదారి పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి సలహాదారులు ఉండే చోట సురక్షితంగా ఉండవచ్చు. వివేకం గల నాయకత్వం, అనుభవజ్ఞులు ఇచ్చే సూచనలు మన జీవితాన్ని విజయపథంలో నడిపించగలవు. వ్యక్తిగత జీవితంలోనే కాకుండా కుటుంబాలు, సమాజం, దేశాల పరంగా కూడా సరైన మార్గదర్శకత్వం అవసరం. మనకు అహంకారాన్ని వదిలేసి జ్ఞానం గల వారి సలహాలను స్వీకరించగల దృక్పథం ఉండాలి. అప్పుడే మనం విజయం సాధించగలం. ఎదుటివాని కొరకు పూటబడిన వాడు చెడిపోవును, పూటబడ నొప్పనివాడు నిర్భయంగా ఉండును అను 15వ వచనం ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని మరియు అవివేకమైన ఆర్థిక నిర్ణయాలు ఎలా మనకు నష్టాన్ని కలిగించగలవో బోధిస్తుంది. ఇతరుల అప్పులకు లేక బంధాలకు జామీనా లేక భద్రత హామీ ఇచ్చే వ్యక్తి పెద్ద బాధ్యతను తీసుకుంటాడు. అప్పు తిరిగి చెల్లించకపోతే ఆ భారం పూర్తిగా జామీనైన వ్యక్తిపై పడుతుంది. ఇది అతన్ని ఆర్థికంగా మరియు మానసికంగా కష్టాల్లోకి నెడుతుంది. ఎవరు ఇలాంటి ఆర్థిక ఒప్పందాల్లో జాగ్రత్తగా ఉంటారో వారు ఆర్థిక పరంగా స్థిరంగా ఉంటారు మరియు శాంతిగా జీవించగలరు. ఇతరుల అప్పులకు అనవసరంగా హామీ ఇవ్వడం ద్వారా మన సొంత భద్రతకు హాని కలిగించుకోవద్దని ఈ వచనం హెచ్చరిస్తుంది. సహాయం చేయడం మంచిదే, కానీ సూచనాపరమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం అవసరం. అవివేకంగా జామీన్ చెప్పడం వలన మనకు తగినపాటి సమస్యలు ఎదురవచ్చు. అందుకే మన పరిధిని తెలుసుకుని ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. దేవా, ఈ దినం ప్రభా సామెతల గ్రంథం 11వ అధ్యాయం 11 నుండి 15 వచనాలను అయా మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అందులో ఉన్న ప్రతి సత్యాన్ని ప్రభా మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. యథార్థవంతులు ప్రభా తండ్రినైనా మరి తండ్రినైనా భక్తిహీనుల ప్రభావం, ఈ రెండింటి యొక్క ప్రభావాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. దేవా తండ్రినైనా యథార్థవంతుల న్యాయబద్ధమైన ప్రవర్తన సమాజానికి దీవెన అందిస్తుందని అయా తండ్రినైనా మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా తండ్రి, అటువంటి వ్యక్తుల ఉనికి సమాజంలో శాంతి, ఆనందం మరియు అభివృద్ధికి దోహదపడుతుందని వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. కానీ భక్తిహీనులు తమ మాటల ద్వారా సమాజంలో కలహాలు, విభేదాలు మరి నాశనం కలిగించగలరు. కాబట్టి అయా తండ్రి అలాంటి వారిగా మేము ఉండకూడదని, అయా తండ్రి యథార్థవంతులుగా ఉంటూ సమాజానికి మేలు చేసే వారంగా మేము ఉండాలని మీరు మాట్లాడినందు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అలాగే ప్రభా తండ్రినైనా తండ్రి మా పొరుగు వారిని తునీకరించకుండా ఉండాలని, ఒకవేళ తునీకరిస్తే బుద్ధి లేనివాడు అని, అయా తండ్రి వివేకైన వాడు మౌనంగా ఉంటాడని మీరు చెప్పారు. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఆ విఘ్నత మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. అయా తండ్రి మౌనంగా ఉండి నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించమని అడుగుచున్నాం. అది వివేకానికి గుర్తు అని, జ్ఞానానికి సూచన అని అయా నీ వాక్యంలో చెప్పి ఉంటున్నావు. నీ మీదైనా ఆధారపడిన వాడు అయ్యా నీకు మొరపెట్టినవాడు నిజమైన జ్ఞానవంతుడని మేము నమ్ముచున్నాం తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నైనా అవివేకంగా మాట్లాడకుండానట్లు మా నోటిని జాగ్రత్త కాపాడుకున్నట్టుకు నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తాం. అంతేకాకుండా మేము నమ్మదగిన వారిగా ఉండాలని, ఇతర నమ్మకాన్ని దుర్వినియోగం చేయకుండా జాగ్రత్త వ్యవహరించాలని అయ్యా మీరు మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు. ఇతరుల విషయంలో ప్రభా అనవసరమైన గాసిప్స్ మాట్లాడటం, అపవాదాలు చేయడం లాంటివి చేయకుండా ఉండాలని, ఏ రహస్యాలను ప్రభా ఇతరులు చెప్పకుండా ఉండాలని అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా నాయకులు లేని జనులు చెడిపోతారని, ఆలోచనకర్తలు అనేకుండా రక్షణకరమని కూడా మీరు మాట్లాడినందు బట్టి స్తోత్రములు తండ్రి. నాయకత్వం, జ్ఞానం మరి మంచి సలహాదారుల ప్రాముఖ్యతను గురించి ప్రభా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రం. నిజమైనైనా సమాజానికి సరైన మార్గ నిర్దేశం లేకపోతే అది సంక్షోభానికి దారితీస్తుందని మాట్లాడారు. నాయకత్వం లేకపోతే ప్రజలు గందరగోళానికి గురవుతారు. కానీ నిజమైన నాయకులు కావాలి నైనా, చక్కగా పరిపాలించే నాయకులు కావాలి ప్రభా. తప్పు దారిని నడిపించే నాయకులే ఉన్నారు కానీ తండ్రి మంచి దారి నడిపించే నాయకులు లేరు. కాబట్టి నైనా తండ్రి మా దేశానికి మంచి నాయకులను దయచేయండి. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వారికి అయా తన ప్రజలకు మంచి అధికారులను దయచేయమని అడుగుచున్నాం. చక్కగా పరిపాలించు రాజులు అధికారులను దయచేయమని అడుగుచున్నాం. మా దేవా నీ ఆత్మ చేత నడిచేటటువంటి నాయకులను దయచేయమని అడుగుచున్నాం తండ్రి.
దేవా కృప చూపించమని అడుగుచున్నాం. ఇంత అద్భుతమైన వాక్యాలను మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. యథార్థవంతుల త్రోవలో నడుస్తూ అయా తండ్రి మా నోటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ అయా తండ్రి నైనా మంచి నాయకులుగా మేము ఇతరులకు నైనా మేలు చేసేవారంగా ఉండాలని మీరు మాట్లాడే మాటలన్నీ కూడా మా హృదయంలో దాచుకొని నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఇంతవరకు ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్క బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నీ కూడా నీకు తెలుసు నాయన. గర్భఫలం, ఉద్వేగ వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు, నానావిధ రోగుల చేత బాధపడుతున్న బిడ్డలు, మానసికమైన ఒత్తిలో ఉన్నటువంటి బిడ్డలు, అప్పులలో ఉన్నటువంటి బిడ్డలు, అయా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారు, అయా తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుతున్నాం. ఏ సమస్యలు అయితే ఉంటున్నారో ఆ సమస్యలన్నింటిని విడిపించండి. ముఖ్యంగా సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారంతో కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నైనా దిక్కులేని వారు, విధవరాలు, అనాథలు, వృద్ధులు, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు, పశ్చాత్తాపాన్ని ప్రభా తండ్రి అనేక మంది కావాలి నైనా దయచేయమని అడుగుచుంటున్నాను తండ్రి. కృప చూపించండి నాయన. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాలు నువ్వు ఇచ్చిన నూతన కిరీటాలు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఇనపలను మా ప్రియ రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.